హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసిందండి మీ సఖి. రెసిపీ వచ్చి akakarakayafry అండి. akakarakayafry ఎలా చేసుకుంటారు, దీంట్లో ఎన్ని పోషకాలు ఉంటాయి, ఇది ఎలాంటి వాళ్ళు తినొచ్చు, ఇవి ఎప్పుడు దొరుకుతాయి, అలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాము, వచ్చేయండి. ముందుగా నేను వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. చివరిలో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. ఈ ఆగాకరకాయలు మనకి ఆషాఢ మాసం నుంచి అలాగే సంక్రాంతి లోపు వరకు కూడా మనకి దొరుకుతాయండి. ఆగాకరకాయల్లో మంచి ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉంటాయండి. ఇవి తినటం చాలా మంచిది. దొరికినంత మట్టుకి చాలామంది ఇవి తింటారండి. అండ్ అలాగే ఇవి ఎవరు తినొచ్చు అని అంటారు, ఇవి బాలింతలు కూడా తినొచ్చండి. బాలింతలు అయితే చాలా స్పెసిఫిక్గా తినొచ్చు అనమాట. ఇందులో పాలు పడే గుణం ఉంటుంది. అండ్ అలాగే ఇవి మనకి అడవిలో కాస్తాయి అంటారండి. అడవిలో కాస్తాయి కాబట్టి వీటిని అడవి కాకర అని కూడా అంటారు. కాకపోతే ఇప్పుడు ఇళ్ళ దగ్గర కూడా పెంచుతున్నారండి ఆగాకరకాయలు. సో అంత మట్టికి నాకు తెలుసు అనమాట. ఈ ఆగాకరకాయలతో మనం కర్రీ చేయొచ్చు, ఇగురు చేయొచ్చు, అలాగే పులుసు కూడా పెట్టుకోవచ్చండి. మనం కాకరకాయలు గింజలు తీసి వండుకోవాలి. కాకపోతే ఈ ఆగాకరకాయకు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే గింజలతోనే మనము ఇది రెసిపీస్ అయితే వాడుకోవచ్చు అనమాట. గింజలే వెరీ టేస్ట్ ఉంటాయండి. గింజలు అసలు తీయొద్దు, గింజలు తీయకుండానే ఈ కాకరకాయ అయితే వండుతారు. ఇలాగా చక్రాల్లా కట్ చేస్తున్నానండి. అంటే నేను ఇవాళ సైడ్ డిష్ కింద మనకి చారుల్లోకి, సాంబార్లోకి, పప్పుచారుల్లోకి ఇలాంటి వాటికప్పుడు పక్కన సైడ్ డిష్ కింద ఇది నేను ఫ్రై చేసి చూపిస్తున్నా. చాలా ఇష్టంగా తింటారండి మా ఇంట్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వండేటప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నారా అన్నంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలా చక్రాల్లా కోసేసి నేను ఒక బౌల్ అయితే తీసుకున్నా. ఈ బౌల్లో కట్ చేసి పెట్టుకున్న ఈ ఆగాకరకాయ ముక్కలన్నీ కూడా వేసేస్తున్నానండి. ఇవి ఇంచుమించు పావు కేజీ ఆకాకరకాయలండి. నాకు 50 రూపాయలు, పావు కేజీ 50 రూపాయలు పడిందండి. సో దీని రేటుని బట్టి తెలిసిపోతుంది కదండి ఇవి ఎంత బెనిఫిట్ ఉన్న కూరగాయో. తప్పకుండా మీకు దొరికితే కనుక తప్పకుండా వీటిని తినండి. ఇందులో మనకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే అర టీ స్పూన్ పసుపు, అలాగే కారం. మనకి ఎంత కారం తింటామో అంత కారం. అంటే నేను 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. 2 స్పూన్లు కారం కాదు, మేము ఇంకో స్పైసీ తింటాము అంటే కనుక ఫ్రై ఐటమ్ కాబట్టి మీరు కారం ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే శనగపిండి ఒక స్పూను. నేను 2 స్పూన్లు కారం వేసాను, ఒక స్పూన్ మాత్రమే శనగపిండి వేస్తున్నాను. ఈ శనగపిండి ప్లేస్లో మీరు వరిపిండి కూడా వేసుకోవచ్చండి. అటు వేసుకోవచ్చు, ఇటు వేసుకోవచ్చు. అలాగే ఒక అర టీ స్పూను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
అంతేనండి, ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకేమీ అవసరం లేదు. ఇవి మొత్తం మనము ఆ ముక్కలకు పట్టేలాగా తిప్పేసి, చూస్తున్నారు కదా వేళ్ళతో ఎలా తిప్పేస్తున్నాను నేను. మరీ ఎక్కువగా పిసికేయకండి, ముక్కలు చిదిగిపోతాయి. ఇలాగ ఆ పౌడర్ అంతా, మసాలాలు, ఉప్పు, కారం అంతా కూడా ముక్కలు పట్టేలాగా వేళ్లతో మొత్తం కలిపేసేయండి. ఇట్లా ఇందులో మళ్ళీ మనం వాటర్ కూడా వేయనవసరం ఉండదు, దాంట్లో ఉన్న తడే పీల్చేసుకుంటుందండి ఆ పౌడర్ అంతా కూడా. చూస్తున్నారు కదా, గిన్నె కూడా ఎక్కడ మనకి శనగపిండి కానీ కారం కానీ కనిపించట్లా. మొత్తం ముక్కల్ని పట్టించేసి పక్కన పెట్టేసుకోండి. ఇది మ్యాగ్నేట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. దాన్ని వెంటనే మనం స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని అందులో మనకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ ఆగాకరకాయ ముక్కల్ని అందులో వేసేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవటమే. ముందు ముక్కలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వాటిని అట్లా వదిలేసేయండి. వేసిన వెంటనే గరిటె పెట్టి అసలు తిప్పొద్దు. మీరు ఒక వాయి కిందే వేసేయచ్చు. నేను ఒక వాయి కిందే వేసేసానండి. గిన్నెకి కూడా ఎక్కడ మనకి శనగపిండి అనేది అంటుకోలేదు. వరిపిండి అయినా సరే శనగపిండి అయినా సరే మనకు అంటుకోదండి. వేరే నీళ్ళు వేసి కూడా కలపనవసరం లేదు. ఒక 2 నిమిషాలు వాటిని సెట్ అవనిచ్చిన తర్వాత అప్పుడు మనం గరిటె పెట్టి తిప్పుకుంటే మనం పట్టించిన ఆ మసాలా అంతా కూడా ముక్కలు పడుతుంది. మనం వెంటనే గరిటె పెట్టి తిప్పేస్తే కనుక ఆ మసాలా అంతా కూడా ఆయిల్లోకి దిగిపోతుంది అనమాట, ముక్కలకు పట్టదు. సో ఒక 2 మినిట్స్ అందుకే వదిలేసేయండి, సెట్ అవుద్దన్న. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత నేను గరిటె పెట్టి కూడా పై పైన తిప్పుతున్నాను. నేను లో ఫ్లేమ్లో అయితే అసలు పెట్టొద్దండి. ఇది కూరగాయ, పచ్చి కూరగాయ కదండి, చాలా తొందరగానే మనకి వేగిపోతుంది. వేగదేమో అని చెప్పి లో ఫ్లేమ్లో పెట్టారంటే అసలు మొత్తం ఆయిల్ పీల్చేసుకుంటుంది. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించండి. మధ్య మధ్యలో ఒక 2 మినిట్స్కి ఒకసారి అట్లా తిప్పుతూ ఉంటే మనకి ఒక 5 నిమిషాల్లోనే మంచి akakarakayafry అయితే అయిపోతుంది. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా వరకు డెంగ్యూ జ్వరాలు అనేవి, రక్త కణాలు పడిపోవడం అనేది జరుగుతున్నాయి చూసారా. అలాంటి వాళ్ళకి ఈ akakarakayafry పెట్టండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. చెప్తున్నాను కదండి, ఈ సీజన్లోనే దొరుకుతాయంటే ఇప్పుడు మనకి ఫీవర్లు గట్టా వచ్చే టైంలో ఈ akakarakayafry అయితే చాలా బాగా వాళ్ళకి ఉపశమనం ఉంటుంది. అంతేనండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా మనం వేపేసుకొని తీసేసుకోవటమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే మంచి ఆరోమా వస్తుంది. అసలు నేను ఫ్రై చేసా కానీ మంచి స్మెల్ అనమాట, ఇల్లంతా కూడా చికెన్ చేస్తున్నామా అన్నంత మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఫ్రై చేసేసుకొని మనం తీసేసుకోవటమే అంతే. ఇంకా ఇందులో మనం ఏమీ వేయనవసరం లేదు. అండ్ అలాగే ఉత్తి నోటిన స్నాక్ ఐటెంలో కూడా మనం తినేయచ్చండి. టేస్టీ టేస్టీగా ఉండే akakarakayafry. చాలా వరకు కాకరకాయ అనేసరికి చేదు ఉంటుందేమో అనేసి అనుకుంటారు. అసలు చేదు అన్న ఒక భావన కూడా రాదండి. మనం గింజలతోనే ఫ్రై చేసేసామంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, కాకరకాయలో చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఈ కాకరకాయలో కూడా, ఈ ఆగాకరకాయలో కూడా అన్ని మంచి బెనిఫిట్స్ ఉంటాయి. చెప్తున్నా కదండి, డెంగ్యూ జ్వరాలు, రక్త కణాలు పడిపోయినాయి అన్న వాళ్ళకి ఈ ఒక రెసిపీ దొరికితే కనుక, ఈ కూరగాయలు దొరికితే కనుక ఇలా ఏదో ఒక రెసిపీ చేసి పెట్టండి. అండ్ బాలింతరాలు కూడా తినొచ్చు. ఇందులో ఉన్న గింజల వల్ల వాళ్ళకి పాలు పడతాయి అన్నమాట. సో అదే అనమాట, akakarakayafry గుమగుమలాడిపోతుంది అనమాట. ఒక్కదాన్నే తినేయగలను అన్నంత స్మెల్ వస్తుందన్నమాట. మంచి ఆరోమా వస్తుందండి, ఇల్లంతా కూడా మంచి ఆరోమా వస్తుందన్నమాట. సో ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా తేలిగ్గా అయిపోయే akakarakayafry.
సో ఈ akakarakayafry ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీతో మళ్ళీ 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 వస్తూ ఉంటానండి. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్. అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching.